పంజాబ్ కింగ్స్పై లక్నో సూపర్ జెయింట్స్ ఇరవై ఒక్క పరుగుల తేడాతో అద్భుతమైన గెలుపును సాధించింది. ఐపీఎల్ పదిహేడవ సీజన్లో లక్నోకు ఇదే తొలి విజయం. అయితే టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన లక్నో నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట తొంభై తొమ్మిది పరుగులు చేసింది. ఇక ఆ తర్వాత పంజాబ్ జట్టు దాన్ని ఛేదించలేకపోయిందనే చెప్పొచ్చు. అయితే ఇక మ్యాచ్ అనంతరం ఓడిపోయిన జట్టు కెప్టెన్ శిఖర్ ధవన్ తమ ఓటమికి గల కారణాలు వివరించారు. అంతేకాకుండా తమ జట్టు ఏం కోల్పోయిందనే విషయాన్ని కూడా పేర్కొన్నాడు. అసలు ఇంతకీ శిఖర్ ధవన్ ఏమన్నాడంటే, లక్నో టీం బాగా ఆడింది. మా బ్యాటర్ లివింగ్ స్టోన్ కు గాయమైంది. అది మమ్మల్ని తీవ్రంగా దెబ్బకొట్టింది. అతడు నాలుగవ స్థానంలో రావాల్సి ఉంది. అయితే మేము గొప్పగా ఛేదన ప్రారంభించాం. కానీ మయాంక్ తన వేగం వేగంతో మ్యాచ్ మలుపు తిప్పాడు. అతనిని ఎదుర్కోవడం చాలా బాగుంది. అతని వేగం నన్ను ఆశ్చర్యానికి గురిచేసింది. అనుభవం ఉన్న ఆటగాడికి తనని ఎదుర్కోగలడు అన్న ఆ అభిప్రాయం ఏర్పడింది. అతడు యార్కర్తో డాట్ బాల్స్ వేస్తూ సింగిల్స్ మాత్రమే మమ్మల్ని పరిమితమయ్యేలాగా చేశాడు. అతను ఒక గొప్ప ఆటగాడు. అతనికి ఉన్న భవిష్యత్తు మామూలుది కాదు. పేస్ను ఉపయోగించి మైదానంలో షార్ట్ సైడ్ బౌండరీలు సాధించాలని మా బ్యాటర్లతో చెప్పాను. కానీ మయాంక్ బెయిర్స్టో శరీరాన్ని శరీరానికి విసిరి వికెట్ సాధించాడు. మయాంక్ స్పెల్ వదిలేసి ఇతర బౌలర్లపై దృష్టి పెట్టాలని జితేష్ శర్మతో చెప్పారు. కానీ మిగిలిన బౌలర్లు కూడా కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి మమ్మల్ని ఒత్తిడిలోకి నెట్టారు. ఓటమి మరింత విశ్లేషణ చేసుకుంటాం. క్యాచ్లను చేజార్చడం వల్ల కూడా మేము మా మ్యాచ్ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాం. మ్యాచ్ని కోల్పోతున్నాం. ఆ విషయంలో మేము మెరుగవ్వాలి. విజయానికి దగ్గరగా వచ్చాం. మరొక పది శాతం సత్తా చాటాల్సి ఉంది అంటూ శిఖర్ ధవన్ పేర్కొన్నాడు.